Hi viewers, welcome back to my channel. ఇవాళ నేను మీకు మినీ బాదుషా అంటాం కదా, అది స్వీట్ షాప్ స్టైల్లో మెత్తగా క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ స్వీటు. సో రెసిపీ స్టార్ట్ చేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఇలాంటి గుంట బౌల్ అయితే చాలా బాగా కలుపుకోవచ్చండి పిండిని. ఇందులో నేను ఒక కప్పు మైదా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా అంటాం కదా, మనం కేక్స్లో యాడ్ చేస్తాము, ఆ బేకింగ్ సోడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ బేకింగ్ సోడా లేనప్పుడు మనం వంటలో వేస్తాం కదా, ఆ సోడా ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవచ్చు. అలానే స్వీట్నెస్ బ్యాలెన్స్ చేయడానికి చిటికెడు సాల్ట్ వేసేసుకున్నాను. ఇలా వేసుకొని అంతా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఒక స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇందులో నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత పిండి అంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలండి. ఆ నెయ్యి అనేది పిండిలో అంతా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కలుపుకోవాలి. మనము చపాతీ పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం పిండిని కలిపే విధానంని బట్టే మనకి బాదుషా అనేది సాఫ్ట్గా రావాలా అనేది ఆధారపడుతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసేసి చూద్దాము. మూత తీసేసాక మరలా పిండిని కలపకూడదండి, ఎయిర్ అనేది ఫామ్ అయిపోతుంది. సో అందువల్ల కొద్ది కొద్దిగా ఈ విధంగా పిండిని తీసుకుంటూ నేను చూపించిన విధంగా ప్రెస్ చేసుకున్నారంటే మనకి మినీ బాదుషా అంటాం కదా, సో ఆ షేప్లో అనేది రెడీ అయిపోతుంది. మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మినీ బాదుషా అంటున్నాను కాబట్టి ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. మరలా గుర్తుపెట్టుకోండి, పిండిని కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాము. తర్వాత మూత తీసాక పిండిని మరలా కలపకూడదండి, ఎయిర్ అనేది ఫామ్ అయిపోతుంది. దానివల్ల అనేది మనము ఆయిల్లో వేసినప్పుడు సరిగ్గా కుక్ అవ్వదు. ఈ విధంగా చేసేసుకుంటున్నాను. నేను మరలా చూపిస్తాను చూడండి. పిండిని మధ్యలో ఇలా ప్రెస్ చేసి ఫింగర్ని జస్ట్ ఇలా ట్విస్ట్ చేశాను. ఇలా చేయడం వల్ల మనకి బాదుషా షేప్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. మరలా ఇంకోసారి చూపిస్తాను. ఈ విధంగా ప్రెస్ చేసి ట్విస్ట్ చేశాను. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ షుగర్ సిరప్ కోసం నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను కదా, దీనికోసం ముక్కాలు కప్పు షుగర్ తీసుకున్నాను. అలానే సగం కప్పు వాటర్ తీసేసుకున్నాను. వీటిని గ్యాస్ పైన పెట్టేసుకొని కొద్దిగా హై ఫ్లేమ్లోనే చక్కెర అంతా కరిగిపోయేంత వరకు బాగా మరిగించుకుంటున్నాను. చక్కెర అంతా కరిగిపోయాక చూడండి, ఈ విధంగా మనము చూసుకున్నట్లయితే మనకి తీగ పాకం ఫామ్ అవ్వాలండి. మరీ ఎక్కువ పాకం పడాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ తీగ పాకం పడిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసి నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ అయిపోయింది.
తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసేసుకుంటున్నాను. షుగర్ సిరప్ రెడీ అయిపోయి ఫ్లేమ్ ఆఫ్ చేశాకే నిమ్మరసం యాడ్ చేయండి అండి. నిమ్మరసం ఎందుకు యాడ్ చేశాను అంటే మనకి పాకం అనేది థిక్గా అవ్వడానికి. నిమ్మరసం వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, అది అనేది ఆప్షనల్. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మనం హైలో పెట్టేసామంటే పైన అంతా ఎర్రగా అయిపోతుంది కానీ బట్ లోపల సరిగ్గా కుక్ అవ్వదు. అందుకోసం అనేసి సన్న మంట పైనే వీటిని చక్కగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ కలర్లో వచ్చేసాక వీటిని తీసేసుకోవాలి. వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. జస్ట్ వీటిల్లోంచి తీసేసాక వేడివేడిగా ఉన్నప్పుడే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో వీటిని తీసి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి. మీకు మరీ స్వీట్ అనేది కొద్దిగా రెడ్ కలర్లో అలా మీకు ఇష్టం వచ్చిన కలర్లో కావాలి అనుకుంటే మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే కొద్దిగా కనుక ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నారంటే మనకి బాదుషా అనేది ఆ కలర్లో వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ ఉంచితే చాలండి, మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి పెట్టండి. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత స్వీట్ అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది. వీటిని తీసేసి మనం జస్ట్ సర్వ్ చేసుకోవాలి అంతే. చూసారు కదా, స్వీట్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. వీటిని మినీ బాదుషా అంటామండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత సాఫ్ట్గా జ్యూసీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే మరికొంతమందికి షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ పిల్లలకి ఖచ్చితంగా ట్రై చేసి పెట్టండి. And thank you so much for watching my channel. Please subscribe.